నేను ఉన్నాను అని మీరు చెప్పగలరా ఏదైనా? ఎవరు స్వామీజీ పదం శబ్దం బేనాండ్రుగా గురువుగారిని అనొచ్చు, అది వేరే విషయం. ఇక్కడ మల్లెపూలు, చామంతి రకరకాల, చిట్టి చామంతి దమన, ఇది చిట్టి చామంతి అనరుగా. అంటే ఏంటి? ప్రతి శబ్దంలోనూ భావాన్ని సహజంగా అర్థమయ్యే విధంగా ఉన్న శబ్దాలే వాడతారు. ఎరుక లేకుండా వినరో భాగ్యము పాడగలరా? నెక్స్ట్ ఇప్పుడు ఇదేంటి? ఫ్యానుని గమనించి గుర్తించి తెలుసుకున్నాను. ఫ్యాన్ అనే శబ్దంతో ఫ్యాన్ అనే భావిస్తున్నా, మనం చేస్తున్నాం, కరెక్టేగా? టేబుల్ ఫ్యానా, సీరియల్ అన్నీ వచ్చేస్తాయి. అలాగే శివ విష్ణువు పేర్లు వచ్చేసి అందరూ వచ్చేస్తారు. అలా కాకుండా అది అదే ఆ పాటల నుంచే వస్తుంది. రెండోది టెన్షను, ఇరిటేషను ఏదో సందర్భంలో మీకు వస్తుందిగా, తక్కువ ఎక్కువ వస్తుందా లేదా? సరే, దానికి కారణం దేవుడా సృష్టి మీరు అవ్వద్దు, అనుభవించేది మీరేగా. మీరు స్వయంగా అనుభవిస్తున్నారా? మీకు మీరే ఒంటరిగా, ఎవరు లేరు అంతే. అక్కడికి నిద్ర స్వయంగా అనుభవిస్తున్నారుగా. నిద్రలో ఈ దేహం ఉందా తెలియదు, నేనన్న పదం లేదు. ఆ నిద్రలో ఎవరైనా షేర్ చేసుకుంటారా? ఎవరైనా స్వయంగా నేనున్నాను, స్వయంగా నిద్రించుట, స్వయంగా స్వప్నం కళ్ళు కనుట, గుర్తించుట, గమనించుట అనుకుంటాం. అరే మంచి కళ్ళు, చెడ్డ కళ్ళు. ఈ శరీరం కాకుండా వేరొక శరీరాన్ని కళ్ళు దాల్చి సూక్ష్మ శరీరంతో మళ్ళీ ఆకారంతో వెలుతురు నువ్వే అయ్యి అనేక కోట్ల అంతరంగంగా కళ్ళ కళ్ళు వస్తూ ఒకేసారి కళ్ళగానే శరీరంతో మిగతావన్నీ కూడా క్లోజ్. మరి అవి ఇప్పుడు లెక్కకి రావుగా. కానీ ఈ శరీరం మాత్రం పోలా. అలా కూర్చుని ఒంటరిగా ఉండి ఏదో మంచి పని చేస్తున్నాం, హాయిగా ఉంది, ఏదైనా ఉంటే మనం వెళ్తాం, మనం సహకరిస్తాం, వాటితో పాటు వెళ్తాం అనే దృష్టి మీకు వచ్చింది. అది ఊహ, కానీ క్రియలో జరుగుతుంది. అది ఇంకా జరిగితే బాగుంటుందిగా మీ శరీరంలో. అదే నేను చెప్పింది. సరే, అది ఉంచండి. కొంచెం కళ్ళు మూసుకోండి ఒక్కసారి, రెండు నిమిషాలు కళ్ళు మూసుకుంటే అనుభూతిగా అనుభవం ఉన్నదని మీకే తెలుస్తుందిగా. ఆకలి అనుభూతి, ఆకలి అనే శబ్దంతో అనుభవము అనుభూతిగా మీకే తెలుస్తుంది. అంటే తెలివి అనుభూతి అనుభవంగా ఉంది, సాక్షి అనుభూతిగా అనుభవంగా ఉంది, శబ్దం అనుభూతి అనుభవంగా. గమనిస్తున్నారుగా, మీరే ఉన్నారు, సహజంగా ఉన్నారు. నిద్ర సహజంగా వస్తుందా, ప్రయత్నమా?
గాఢ నిద్ర రావటం పోవటం సహజంగా జరుగుతుందా? మీరు పిలిచారా నిద్రని? చెప్పచ్చు, కళ్ళు మూసుకుని సహజంగా వస్తుంది. అలాగే నిద్ర వచ్చింది, నేను నిద్రాదేవిని, నీ గురించి వచ్చాను, చక్కగా పడుకో ఉంటుందా? కాబట్టి నిద్రకు కానీ, కళలకు కానీ, ఈ మెలకులో ఉంటున్న శరీరానికి కానీ, పంచభూతాలు కానీ, ప్రకృతికి కానీ తన్ను తాను గ్రహించి తెలుసుకుని గుర్తించే లక్షణాలు లేవు అని అన్నవాడెవరు? తానే. అంటే నేను మీరు అందరం స్వయంగా గమనించేవాడిగా ఉన్నాం, స్వయంగా గుర్తించేవాడిగా ఉన్నాం, అనుభవంతో స్వయంగా తెలుసుకునేవాడిగా, గుర్తించేవాడిగా, గమనించేవాడిగా, శబ్దంతో చెల్లిస్తూ, ఎరుకతో, సహజ జ్ఞానంతో, సహజ గమనికతో, సహజ భావంతో మనమే ఉన్నాం చెప్పి మనం అనుకుంటాం. సహజ అనుభవమే కదా, ఇవన్నీ అర్థమవుతున్నాయిగా మీకు. అలాగే ఉండండి. అనుభూతిని ఎవరు ఇంతవరకు ఫోటో తెలియదు, వెలుతురుగా చీకటి కాదు. అనుభూతి చీకటి వెలుతురుగా ఉంది, అనుభవం చీకటి వెలుతురుగా ఉంది. అంటే అనుభూతి అనుభవంగా అనుభూతిగా ఉంది, వెలుతురు కావచ్చు, చీకటి కావచ్చు, సుఖం కావచ్చు, దుఃఖం కావచ్చు, నిద్ర కావచ్చు, కల కావచ్చు, మెలుకు కావచ్చు, పంచభూతాలు కావచ్చు. అనుభూతి అనుభవం ఉన్నాయి మీకు. అనుభూతి ఎలాగుంది? ఉన్నది అంటే సత్పదార్థం. అర్థమవుతుందా స్వామి? అనుభూతి అనుభవం ఎలాగో ఉన్నది మీకు వచ్చింది. ఉన్నది అనేది లేకుండా, ఉండుట అనే సత్తుగా లేకుండా చెప్పగలరా? ఉన్నది సత్. సత్ అంటే వాస్తవ స్వరూప స్వభావం. ఆ సత్, ఆ సత్తే చిత్ అంటే చైతన్యంగా అనుభవ అనుభూతిగా ఉంది. సత్తు చిత్తు రెండు తానే. సత్తు చిత్తు ఆనందం ఎలాగుంది? ఆనందం వచ్చేసింది ఇక్కడ. ఆనందాన్ని అనుభవ అనుభూతిగా, ఉనికిని అనుభవ అనుభూతిగా ఉంటూ సహజ జ్ఞానంతో, సహజ గమనికతో, సహజ భావంతో, శబ్దంతో ఆనందాన్ని గుర్తించి గమని తెలుసుకుని అయి ఉంది అయి ఉంది అనుకోవచ్చుగా సుఖదుఖాలన్నింటినీ. ఇప్పుడు అలాగే కళ్ళు మూసుకోండి. అనుభూతిని ఫోటోది లేదు, ఆలోచన ఫోటోకి రాదు, శబ్దం ఫోటోది లేదు, వెలుతురు చీకటే కాదు. ఇప్పుడు అలాగే అనుభూతిని ఉంటూ నా మాటలు వినొచ్చు, దురదొస్తే గోక్కోవచ్చు, ఫ్యాన్ గాలి అన్నీ ఉండొచ్చు. కానీ మీరు అనుభూతిగా అనుభవంగా మిమ్మల్ని మీరు గమనించి ఎరుగుతూ ఉన్నారుగా, దీన్ని వెతకక్కర్లేదుగా. అలాగే ఉండండి. ఇప్పుడు టెన్షన్ ఉందా మీకు? ఇరిటేషన్ ఉందా? స్ట్రగుల్ ఉందా? No tension, no irritation, no struggle. ఇప్పుడు అనుభూతి టెన్షన్ లేదు, ఇరిటేషన్ లేదు, అనుభవం. దాన్ని ఏమంటారు? టెన్షన్ లేకపోతే అది హాయి ఉన్నది, సహజ శాంతి ఉన్నది, సహజ ప్రశాంతం ఉంది. ఇక మనసుకు అనుకోవచ్చు నేనే చాలు. హాయి ఉన్నది సత్, హాయి అనుభవం, హాయి సహజం, సత్తు చిత్త ఆనందం సహజ స్వరూపం స్వభావం. సరిపోయిందిగా? హాయి మౌనంగా ఉందా లేదా? పరిపూర్ణ స్వభావంతో ఉంది కదా. మీ స్వరూపం, స్వభావం, తత్వం, నైజం పరిపూర్ణ అనుభవ అనుభూతిగా మౌనంగా, మౌనంగా అనుభవ అనుభూతిగా ఆనందంగా, ఆనందం అనుభవంగా అనుభూతిగా సత్తుగా ఉంది. సత్తు చిత్త ఆనంద పరిపూర్ణ మౌన స్వరూపంగా స్వభావంగా మీ స్వరూపం ఉందని మీరే గుర్తించి గమనించి తెలుసుకున్నారు కదా. ఇక నేను శాస్త్రం చెప్పలేదు, మంత్రాలు చెప్పలేదు. మెల్ల కళ్ళు తెరవండి, నన్ను గమనిస్తున్నారు. ఇవన్నీ తీసేయాలా? ఉంచవచ్చు. ఇవన్నీ ఉండగా మీరు నన్ను గమనించడానికి ఈ డ్రెస్ కానీ నా ముక్కు కన్ను కాలు చేతి అడ్డులేవు కదా, వాళ్ళు ఇలా అన్నా కూడా గమనించవచ్చుగా. అంటే మీరు మిమ్మల్ని గమనిస్తే మీ శరీరాన్ని గమనిస్తారు, మిమ్మల్ని మీరు గమనించే శరీరాన్ని గమనిస్తారు, నన్ను కూడా గమనించి గుర్తించి తెలుసుకోవడం సాధన కాదుగా. అన్ని పనులు చేసుకోవచ్చు. ఇప్పుడు అలాగే ఉండి స్వామిని గమనించారు, గుర్తించారు, తెలుసుకున్నారు. ఎలా?